సో కొంతమంది ఇప్పుడు మీరు చెప్పిన దానికి ఆల్టర్నేట్ అన్నట్టు కొత్తగా వాళ్ళు వాళ్ళే చూస్ చేసుకుంటున్నారు, e cigarettes అని యూత్లో ఎక్కువ మంది యూస్ చేస్తున్నారు.
<laughs> Yeah! Yeah! Vaping. Yes. Yes.
So ఇవి ఎంతవరకు లైక్ వాటికి ఆల్టర్నేటా లేకపోతే ఇవి కూడా సేమ్ డేంజర్ అదేనా
It is most dangerous than cigarettes definitely.
than normal cigarette? Okay, but అందరూ వాళ్ళు వాళ్ళ కూడా కంక్లూజన్ ఇచ్చుకుంటుంటారు.
అది ఏంటి అంటే అనేసుకుంటారనమాట.
ఓకే
ట్రెడిషనల్ సిగరెట్ కాదు మనకి, e cigarette ఇదేదో కొత్తగా వచ్చింది. సో, మనం వాడితే బావుంటది అనుకుంటారు. But in reality no. It's causing more harm. ఇక్కడ ఇండియాలో తెలీదు నాకు. బట్ వెస్టర్న్‌లో vaping is like very much in trend.
okay
ఎప్పుడు ట్రెండింగ్‌లో ఉంటది. వేపింగ్ ఏం చేస్తదంటే ఆ పర్సన్‌కి ఒక ఫాల్స్ అష్యూరెన్స్ ఇస్తది. మీరు original cigarette కాల్చట్లేదు.
okay
మీకేం కాదు. వాడు అనేసుకుంటాడనమాట. ఓహో! నేను ఒరిజినల్ సిగరెట్ కాల్చట్లే కదా! ఇదే కదా!
సో కాబట్టి I'm safe.
ఆ! సేఫేలే మనకేం కాదనుకుంటాడు. లేదు లేదు. There is something called as popcorn lung.
Okay
రీసెంట్‌గా ఒక ఆర్టికల్ వచ్చింది. Seventeen year old anxiety depression ఉందంట. ఆహ్, యూఎస్ కాకేషియన్ ఆ అమ్మాయి. సో, యాంగ్జైటీ డిప్రెషన్ ఉంది ఎలా అని చెప్పి సైకియాట్రిస్ట్ దగ్గరికెళ్ళకుండా వేపింగ్ దగ్గరికెళ్ళిందనమాట. So, she started vaping. One year లోపు she developed symptoms, almost oxygen dependent అయిపోయింది. రీజన్ ఏంటి అంటే వేపింగ్.
okay
so, popcorn lung అంటాం. That is called bronchiolitis obliterans. Same ఏంటి అంటే మీ ఎయిర్‌వేస్ అన్నీ ఫైబ్రాటిక్ అయిపోతాయి. అంటే ఇలా ఉన్న ఎయిర్‌వేస్ ఇంకా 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 పెద్దగా అవ్వవనమాట.
okay
మొత్తం ఫైబ్రాటిక్ అయిపోయి ఇంకా cough, chest pain, fatigue, wheezing ఇబ్బంది. ఈ ఇబ్బందికి ఇప్పుడు ట్రీట్మెంటా అంటే ఇన్‌హేలర్స్ వాడొచ్చు గానీ ఎన్నేళ్ళు వాడతారు? ఎందుకంటే మీ లంగ్ ఆల్రెడీ కాంప్రమైజ్ అయిపోయింది. It went into fibrosis. So, ఎన్నేళ్ళు వాడతారు మీరు inhalers? Quality of life again it all comes down to revolves around quality of life. It's gone again. You are seventeen and you can't lead a normal life.
okay
So, vaping is very dangerous. Vaping ఈ లిక్విడ్‌లో మనకి డై అసిటైల్ అనే ఒక కెమికల్ ఉంటది. That is the reason for all of this. దాని పేరు ఎందుకు వచ్చింది అంటే టూ థౌజండ్స్‌లో పాప్‌కార్న్ చేసేవాళ్ళు ఆ ఫ్లేవరింగ్ ఏజెంట్ దాంట్లో ఈ కెమికల్ ఉండేది. సో, వాళ్ళు ఇన్‌హేల్ చేసి వాళ్ళకి ఈ చేంజెస్ వచ్చాయి. Bronchiolitis obliterans. Thus the name popcorn lung, not by eating popcorn.
okay okay and ఇంకొకటి మీరు చెప్పినట్టు వేపింగ్ ఓకే, e cigarettes అయిపోయింది. హుక్కా, సో ఎక్కువగా సిటీస్లో ఎక్కువ Trending, almost ఎక్కువ మంది యూస్ చేస్తుంటారు.
హ్మ్. Yeah! Yeah! I yes.
ఇది ఎంతవరకు డేంజరస్?
Yes. Safe అంటారా? ఓకే.
సేఫ్ అని నేనైతే యాక్సెప్ట్ చేయను కానీ బట్ లైక్ ఎంతవరకు ఇవి లంగ్స్కి ఎఫెక్ట్ అవుతాయి?
ఆ! అనరు. లే ఎంతవరకు? ఓకే. ఓకే. సో, హుక్కా అవును. డెఫినైట్‌లీ చాలా పార్టీస్ హుక్కా లేకుండా అవ్వవసలు. కార్పొరేట్‌లో పార్టీ అయిందంటే డెఫినైట్‌లీ ఇంట్లో హౌస్ పార్టీస్ అన్నా there is a hookah bar.
Okay
Hookah పెట్టుకొని కూర్చుంటారు ఇలా. అండ్ they think hookah చూడ్డానికి ఎలా ఉంటదంటే it looks like some ఒక ఆర్ట్‌లా ఉంటదనమాట. సో, కింద ఒక లిక్విడ్ ఉంటా ఉంటది. పైన ఫ్లేవర్స్ వస్తా ఉంటాయి. పీపుల్ థింక్ that అబ్బా! ఫ్రూట్ ఫ్లేవర్స్ ఉన్నాయి గదా! మనం మ్యాంగోలో ఉండే ఫ్లేవర్స్ అన్నీ ఉంటాయేమో అనుకుంటారు. Benefits of flu fruits, antioxidants ఉంటాయని కూడా అడిగిన వాళ్ళు ఉంటారు నాకు. సో, వన్ హుక్కా is equal to fifty to hundred cigarettes.
Oh my God!
Yeah!
Fifty to hundred cigarettes.
Fifty to hundred cigarettes.
Okay.
Hookah time మనకు ఆల్మోస్ట్ ఫార్టీ మినిట్స్ అలా తీసుకుని నిదానంగా చేసుకుంటూ ఉంటారు. సో ఆ హుక్కా టైంలో you have the effect of hundred cigarettes, literally two point five packs of cigarettes అని కూడా అంటాం. It's very dangerous.